ప్రజెంట్ లేడీ విలన్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది varalakshmi sarathkumar. ఈ స్టార్ కిడ్ బ్యాక్గ్రౌండ్ తో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. కానీ వచ్చిన పాత్రలు చేయకుండా విలక్షణ పాత్రలు ఎంచుకునే సత్తా కొందరికే ఉంటుంది. ఇక ముఖ్యంగా నటీమణుల్లో ఆ క్వాలిటీ చాలా అరుదు. సౌత్ ఇండియాలో రమ్యకృష్ణ వర్సటైల్ యాక్ట్రెస్ గా పేరు తెచ్చుకున్నారు. మనసులు దోచే గ్లామర్ రోల్స్ తో పాటు భయపెట్టే కరడు కట్టిన విలన్ రోల్స్ లోనూ నటించారు. నీలాంబరి నుండి శివగామి దాకా ఆమె పాపులారిటీ క్రేజ్ ఇప్పటికీ తగ్గలేదు. ఇక మోడ్రన్ హీరోయిన్స్ లో ప్రెజెంట్ ఆ క్రెడిట్ కొట్టేసింది varalakshmi sarathkumar. కరుకైన మాట, నిప్పులు కురిపించే కంటి చూపు వరలక్ష్మి సొంతం. మంచి ఫిజిక్ తో పాటు నటనలో ఆమె ప్రావీణ్యం అందరినీ స్క్రీన్ ముందు కట్టిపడేస్తుంది. ఆమె నటనకు ఫిదా చేస్తుంది. సౌత్ లో లేడీ విలన్ అంటే వరలక్ష్మినే. ముఖ్యంగా తెలుగు, తమిళ భాషల్లో ఆమె దున్నేస్తున్నారు. ఈ ఒంగోలు జయమ్మ బ్యాక్గ్రౌండ్ చూస్తే మైండ్ బ్లాంక్ అవ్వడం ఖాయం. కోలీవుడ్ నటుడు శరత్ కుమార్ మొదటి భార్య ఛాయా కూతురు వరలక్ష్మి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి ఐదున బెంగళూరులో వరలక్ష్మి జన్మించింది. రాధిక ఈమెకు స్టెప్ మదర్ అవుతుంది. ఈమె చెన్నైలోని సెయింట్ మైకెల్స్ అకాడమీలో ప్రాథమిక విద్య పూర్తి చేసింది. Hindustan College of Arts and Science Chennai నుండి మైక్రోబయాలజీలో డిగ్రీ చేశారు. అలాగే ఎడిన్బర్గ్ యూనివర్సిటీలో బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ కూడా పూర్తి చేశారు. అనుపమ్ ఖేర్ యాక్టింగ్ స్కూల్ నందు నటనలో శిక్షణ తీసుకున్నాక ఆఫర్ల కోసం ప్రయత్నించింది ఈ ముద్దుగుమ్మ. రెండు వేల మూడులో దర్శకుడు శంకర్ తెరకెక్కించిన బాయ్స్ బ్లాక్ బస్టర్ మూవీ ప్రేమిస్తే కోసం కూడా వరలక్ష్మిని సంప్రదించారు. కానీ కొన్ని కారణాల వల్ల అవి ఆమె చేజారిపోయాయి. రెండు వేల పన్నెండులో విడుదలైన పోడా పోడి చిత్రంతో సిల్వర్ స్క్రీన్ పై ఎంట్రీ ఇచ్చింది ఈ అమ్మడు. హీరోయిన్ గా వరుస చిత్రాలు చేసినా పెద్దగా సక్సెస్ కాలేదు. ఇక విలక్షణ పాత్రలు చేయడం మొదలుపెట్టింది. ముప్పై ఏడేళ్ల వరలక్ష్మి సెకండ్ ఇన్నింగ్స్ అద్భుతంగా సాగుతుంది. విశాల్ హీరోగా తెరకెక్కిన పందెంకోడి టూలో పూర్తి స్థాయిలో విలన్ రోల్లో చేశారు. సందీప్ కిషన్ తెనాలి రామకృష్ణ బిఏఎల్ఎల్బి చిత్రంతో టాలీవుడ్లో అడుగుపెట్టారు. క్రాక్ మూవీలో జయమ్మగా, ఆ తర్వాత పక్కా కమర్షియల్, యశోద, veerasimha reddy, రీసెంట్గా hanuman చిత్రాల్లో వరలక్ష్మి నెగిటివ్ రోల్స్ చేశారు. పక్కా కమర్షియల్ మినహాయిస్తే వరలక్ష్మి నటించిన అన్ని చిత్రాలు సూపర్ హిట్ కొట్టాయి. ఇక ప్రెజెంట్ కొందరు డైరెక్టర్లకి వరలక్ష్మి విషయంలో ఓ సెంటిమెంట్ పట్టుకుంది. ఆమె క్యారెక్టర్ను సినిమాల్లో చంపేస్తే ఇంకేముంది, ఆ సినిమా హిట్టే అంటున్నారు. క్రాక్, veerasimha reddy, hanuman సినిమాల్లో ఆమె చనిపోయే పాత్రలే నటించింది. ప్రస్తుతానికైతే వరలక్ష్మికి పోటీ ఇచ్చే లేడీ విలన్స్ లేరని చెప్పాలి.